వచ్చింది. మొన్న కారులో విజయవాడ వెళ్తుంటే అడుక్కున్నాడు వచ్చి బెసైట్ ఉంది విజయవాడలో, ఆ డోర్ దగ్గర చిల్లర ఉన్నాయి. చిల్లర ఉన్న తర్వాత కారు నేను తోలుతున్నా, చిల్లర ఉన్నాయి అక్కడ ఇవ్వమన్నాడు. అతను నింపి పది రూపాయలు ఐదు రూపాయలు మరి ఇట్లా పెట్టాను పెట్టి ఆయన ఏమన్నా తెలుసా, I don't want అంటున్నాడు. ఏమన్నాడు? I don't want, ఆయన వద్దంట, I want hundred rupees అంట. ఏమన్నాడు? నాకు వంద రూపాయలు కావాలి, పది రూపాయలు నాకు వద్దు అన్నాడు. ఇప్పుడు నాకు మైండ్ పోయింది, ఏంటంటే అడుక్కున్న వాడికి పది రూపాయలు వద్దు, మనం మన దేవుని మందిరానికి వచ్చి పది రూపాయలు దేవుని కావాలి, ఉపయోగపడిద్దండి? ఉపయోగపడిద్దా? అడుక్కున్న వాడే I don't want అంటున్నాడు. మన దేవుని మందిరానికి వచ్చి పది రూపాయలు దేవునికి ఉపయోగపడుతుంది? మనం ఇచ్చే దేవునికి ఎలా ఇవ్వాలంటే ఉన్నతంగా మనకి మన దేవునికి ఇవ్వాలి. మనం ఎప్పుడైతే దేవునికి ఉన్నతంగా ఇస్తామో ఇక్కడ ఏం జరిగింది? మందిరానికి కానుకలు తీసుకోవడం మొదలు పెట్టినప్పటి నుండి ఆ కుటుంబం సమృద్ధి ఉంది. భోజనం చేసిన వాళ్ళు చాలా మిగులుతున్నారు. ఇందాక చెప్పా కదా, ఇప్పుడు మా పరిస్థితి ఏం బాగాలేదండి. అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యగారు మా పరిస్థితి ఏం బాగాలేదండి, ఇంతవరకు మా ఇంట్లో వంద మంది ఆ భోజనం చేయగల చేతులు కడిగేవాడు, ఇప్పుడు ఆ చేయగలట్లా, నేనే కడుక్కోవట్లే చెయ్యి, ఏం బిస్కెట్ తిని మంచి తాగి పడుకుంటున్నాను, కడుక్కోవట్లేదు. ఎందుకు కడుక్కోవట్లేదు నువ్వు? నువ్వు దేవుని సమృద్ధి ఇవ్వట్లా. ఇక్కడ ఏమన్నా దేవుడు దేవుని మందిరం కాలు తీసుకొచ్చినప్పటి నుండి ఏం కలుగుతుంది? వారింట్లో తినడానికి ఆహారం సమృద్ధిగా తినినా చాలా మిగులుతున్నాయి.
చాలా మిగులుతుంది.
అదే మీకు.